హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to RJ Healthy World. So ఈ రోజు అయితే day 16 weight loss journey start చేసేస్తాను. 15 డేస్ సక్సెస్ఫుల్గా అయిపోయిందనమాట ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేసి. సో ఈరోజు 16th day. So ఈరోజు ఇంకా వెయిట్ చెక్ చేసుకోవాలి అనమాట. ఈరోజు every 2 days once weight check చేసుకుంటాను కదా. సో ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకుందాము. మీరు కూడా వెయిట్ చెక్ చేసుకుని ఎంత ఉన్నారనేసి కామెంట్ ద్వారా అయితే అప్డేట్ చేయండి. సో చూద్దాము బరువు పెరిగానా తగ్గానా అనేసి. ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకొని తర్వాత డే అయితే స్టార్ట్ చేద్దాం.
ఇదిగోండి, ఇంకా మార్నింగ్ ఎంటీ స్టమక్లో అయితే వెయిట్ చెక్ చేసుకుంటాను. మనం ఎప్పుడైనా సరే వెయిట్ చెక్ చేసుకోవాలి అంటే మార్నింగ్ లేవగానే వాటర్ తాగక ముందే మంచిగా రెస్ట్ రూమ్ వెళ్ళేసి వెయిట్ చెక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఎగ్జాక్ట్గా ఎంత ఉన్నాం అనేసి అయితే తెలుస్తుంది. ఇదిగోండి, ఈరోజు వెయిట్ ఎంత ఉన్నానంటే 58.7.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వెయిట్ లాస్ ఎంత అయ్యాను అనేసి. చాలా తగ్గిపోయింది వెయిట్ లాస్ అయితే. ఒక 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ అవుతుంది ఇన్ని రోజులైనా. ఈ రోజు అయితే లాస్ట్ 2 డేస్ బ్యాక్ ఎంత ఉన్నానో అంతే వెయిట్ ఉన్నాను. అసలు ఎలాంటి రిజల్ట్స్ కూడా లేదనమాట. ఇన్ని రోజులు మీరు కమెంట్ చేసేవాళ్ళు కదా, అక్క నాకు అసలు వెయిట్ లాస్ కావట్లేదు, ఎంత ట్రై చేస్తా ఉన్నాను అనేసి. సో ఇప్పుడు మీ పరిస్థితి నాకైందనమాట. నేను ఎంత ట్రై చేస్తున్నా అసలు వెయిట్ లాస్ అసలు ముందుకు పోవట్లేదు అసలు. సో మీకే కాదు నాకు కూడా జరుగుతుంది. సో ఇది కామన్ అనమాట వెయిట్ లాస్లో. ఒక్కోసారి ఒక రోజు అయినట్లు ఇంకో రోజు వెయిట్ లాస్ అనేది అయ్యలేదు, మనం ఎంత ట్రై చేసినా కానీ. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం కీప్ ఆన్ ట్రై చేయాలన్నమాట. ఒకటి కాకుండా ఇంకొక డైట్, ఇంకొక డైట్, ఇంకో డైట్, కీప్ ఆన్ మనం ఫుడ్ని చేంజెస్ చేసుకుంటూ ట్రై చేస్తూనే ఉండాలి. సో నేనైతే ఇంకా ఛాలెంజ్ కూడా చేద్దామనేసి అనుకుంటాను. ఇప్పటి వరకు చేసాం కదా స్మూదీ ఛాలెంజెస్, తర్వాత full day no oil no salt challenges. ఇలాంటి ఛాలెంజెస్లో ఏమైనా ఉంటే కామెంట్ ద్వారా షేర్ చేయండి. సో నేనైతే నెక్స్ట్ రేపటి నుంచి చేద్దామనేసి అనుకుంటా ఉన్నాను. ఇంకొక మెయిన్ అప్డేట్ ఏంటంటే మీకు, సో నేను సండే మాత్రం వ్లాగ్స్ పెట్టట్లేదు అనమాట. సండే ఒక రోజు నేను ఇంట్లో పిల్లలతో అందరితోనూ టైం స్పెండ్ చేయాలనేసి అనుకుంటున్నా. నాకు కూడా ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. సో ఈ రోజు వ్లాగ్ అంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను మీకు శుక్రవారం శనివారం మీరు మార్నింగ్ వ్లాగ్ చూసేస్తారు ఫ్రైడేది. సాటర్డే వ్లాగ్ వచ్చేసి నేను సండే పోస్ట్ చేస్తాను కదా. సో సండే నేను పోస్ట్ చేయను అనమాట, డైరెక్ట్ మండే పోస్ట్ చేస్తాను. సండే ఒక రోజు లీవ్ తీసుకుంటాను నేను. ఇంట్లో పనులు ఉన్నాయి, పిల్లలకి ఇంకా యూనిఫామ్స్ అన్ని వాష్ చేసేది అని ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట. సో అందువల్ల సండే ఒక రోజు నేను లీవ్ తీసుకుంటాను. మీరు సండే కోసం మళ్ళీ అక్క వ్లాగ్ రాలేదని కామెంట్ చేయొద్దండి. సో ఇదనమాట, జస్ట్ మీకు ఇన్ఫామ్ చేద్దాం ముందుగానే అయితే ఇన్ఫామ్ చేస్తాను. ఎందుకంటే ఎండింగ్ వరకు ఎవరు చూడరు. నేను యాక్చువల్లీ ఎండింగ్లో చెప్తాను ప్రతిదీను, కానీ ఎవరు చూడరు అనమాట. సో అందుకే మీకు ముందుగానే చెప్పేస్తా ఉన్నాను. సో ఇదనమాట, ఈరోజు అయితే ఫుల్ అప్సెట్గా ఉంది నాకు, అసలు వెయిట్ లాస్ కాలేదనేసి. పర్లేదు, ట్రై చేస్తా ఉన్నాము. రిజల్ట్స్ మన బాడీని అంత ప్రెషర్ చేసేది వద్దనమాట. ఎంత వెయిట్ లాస్ అయితే అంత కానీ మళ్ళీ ఇంకా ట్రై చేస్తానే ఉందాము. సో ఇంకా లేట్ చేయకుండా డే 16 అయితే ఇంకా స్టార్ట్ చేద్దాం.
ఇదిగోండి, ఇంకా మార్నింగ్ వెయిట్ చెక్ చేసుకున్నాక 1 లీటర్ వాటర్ తాగేసాను. తర్వాత ఇంకా డైరెక్ట్ వంటింట్లోకి వచ్చేసాను అనమాట. మా రిషికి ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్కి స్కూల్కి లంచ్ బాక్స్ చేయాలనేసి ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే మీల్ మేకర్ కర్రీ తర్వాత చపాతీ చేసేద్దామనేసి మీల్ మేకర్ కర్రీకి అయితే ఫస్ట్ మీల్ మేకర్కి హాట్ వాటర్ కాగబెట్టాలన్నమాట. ఇదిగోండి, ఈ స్టీల్ గిన్నె ఒకప్పుడు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ తీసుకునేదనమాట. అల్యూమినియం వాడకూడదు, ఆరోగ్యానికి డేంజర్ అని చెప్తే ఆ అల్యూమినియం అంతా స్టాప్ చేసి ఫస్ట్ బయట అంగడిలో దొరికే స్టీల్ గిన్నెలు తీసుకో అంటే ఆ గిన్నెల్లో అయితే అన్నం చేసినా ముద్ద చేసినా చారు చేసినా ఏది చేసినా మాడిపోయేది అనమాట వెంటనే. ఇంకా తర్వాత స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్నాను కదా 3 ఇయర్స్ బ్యాక్ అయితే, ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇవి యూజ్ చేయను. ఏదైనా చిన్న చిన్నగా ఇట్లా వాటర్ కాగబెట్టుకునే కానీ పైన ఏమైనా కడుక్కోనేకి ఏంటివన్నా వేసుకునే దానికైతే యూజ్ చేస్తాను. ఇంకా హాట్ వాటర్లోకి అయితే మినీ మీల్ మేకర్ చిన్న వస్తాయి కదా, అవి వేసాను అనమాట. నానబెట్టేకి హాట్ వాటర్లోకి కొంచెం సాల్ట్ వేసి వేసేసాను. ఇక్కడైతే కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. మసాలాకైతే వేయించి పెట్టిన ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్లు, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు కొన్ని, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అల్లము, ఎండు మిరపకాయలు. ఈ మిరపకాయలు అయితే కారం ఉండదన్నమాట, తక్కువ కారం ఉంటుంది. అలాగే ఇంకా ఇది ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని ఇవన్నీ మిక్సీకి వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి ఇవన్నీ పేస్ట్ లాగా. తర్వాత ఒక 3 చిన్న టమోటోలు కట్ చేసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేస్తూ ఉన్నాను. పెరుగు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు మీరు, డైరెక్ట్ అట్లే చేసేయచ్చు. కానీ పెరుగు వేస్తే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట, బాగుంటుంది ఫ్లేవర్ అయితే కర్రీకి. ఇంకొంటే దీన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ప్యాన్లో కొంచెము ఆయిల్ వేసేసుకొని ఆవాలు ఇంకా స్టార్ అనేసి వస్తుంది కదా, అది ఒకటి వేసాను ఫ్లేవర్ కోసం అయితే. ఇంకా బిర్యానీ ఆకు, ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసినాను. తర్వాత కొంచెము బటర్ కూడా వేస్తాను అనమాట. బటర్ వేస్తే చాలా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది బటర్ వేస్తే ఇట్లాంటి కర్రీస్కి అయితే. ఈ కర్రీకి కానీ, మష్రూమ్ కర్రీకి కానీ, పన్నీర్ కర్రీకి కానీ కొంచెం బటర్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా ఆనియన్స్ అయితే పోపు వేగినాక మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ మసాలా అంతా వేసేసుకొని కొంచెం పసుపు ఇంకా కొద్దిగా సాల్ట్ వేసి మనం నానబెట్టాం కదా మీల్ మేకర్స్ చిన్నవి, అవైతే వాటర్ అంతా వంపేసుకోవాలండి, దాంట్లో ఉండే వాటర్ని పిండేసుకోవాలా. ఇంకా అదిగోండి ఇక్కడ కొంచెం అట్లా మనం వేసిండే మసాలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత అయితే ఈ మీల్ మేకర్స్ వేసేసుకోవాలన్నమాట. నేను మీల్ మేకర్స్ యూజ్ చేస్తానండి. పెద్దవి వస్తాయి కదా, అవైతే ఎంత పెద్దగా అయిపోతాయి కర్రీ చేసిన తర్వాత అయితే, పెద్ద పెద్ద మటన్ పీసులు లాగా ఉంటాయి. అందుకే నేను చిన్నవి తీసుకుంటాను అనమాట. చిన్నవి అయితే పిల్లలకు కానీ తినేకి ఈజీగా ఉంటుంది అనేసి. తర్వాత దీంట్లోకి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ చూసుకొని ఒక 10 నిమిషాలు అండి అంతే, ఇది ఉడికేస్తుంది. ఇంకా నీట్గా దీంట్లోకైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తాను. ఇది చూసాకి నీళ్ళగా ఉంది కానీ ఇది కొంచెం ఆరిన తర్వాత మీల్ మేకర్స్ దీంట్లో ఉండే వాటర్ అంతా తీసేసుకుంటుంది అనమాట, గట్టిగా అయిపోతాయి. అందుకే నేను కొద్దిగా ఎక్కువ వేసినాను వాటర్ అయితే. ఇదిగోండి కర్రీ అయిపోయింది కదా. ఇంకా మా పాపకి బ్రేక్ఫాస్ట్కి అయితే జీరో మైదా బ్రెడ్ అనమాట. ఇది వీట్ బ్రెడ్, ఇది తెచ్చింటిమి ఇంకా నిన్న. దీంతో మా పాపకి కొంచెం బటర్ వేసేసి ఈ విధంగా టోస్ట్ లాగా చేసేసాను. ఇంకా మా పిల్లకైతే చపాతీ తిను అంటే మార్నింగ్ చపాతీ వద్దంట తనకేమో. ఇంకా సరే ఉత్తు ఖాళీ కడుపులో ఎందుకు పంపించేదని అయితే బ్రెడ్ ఓపెన్ చేసేసాను ఇంకా అందరికీను. ఇదైతే బ్రేక్ఫాస్ట్కి ఇచ్చేసాను. ఇంకా మా జెస్సీ ఏమో లోపల బెడ్రూమ్లో పడుకోండేది. ఇంకా వాళ్ళ అక్క స్కూల్కి వెళ్తుంది కదా అని ఇక్కడికి వచ్చేసి సోఫా మీద పడుకునేసింది అనమాట. ఇదిగోటి ఇంకా లంచ్ బాక్స్కి అయితే స్కూల్కి కట్టించేసేస్తా ఉన్నాను. మీల్ మేకర్ కర్రీ కొద్దిగా, ఇంకా రెండు రెండే రెండు చపాతీలు అనమాట. సాఫ్ట్ చపాతీలు చేయించాను మా పాపకైతే. ఇది బాక్స్, లంచ్ బాక్స్. ఇంకా ఇక్కడైతే స్నాక్స్లోకి వచ్చేసి లిచ్చీ ఫ్రూట్స్, నిన్న స్టార్ బజార్ వెళ్ళింటాం కదా, లిచ్చీ ఫ్రూట్స్ తర్వాత డేట్స్ ఒక రెండు వేసి చేసేసి ఇంకా 8 కల్లా ఇది రెడీ అయిపోవాలన్నమాట. సో ఇదిగోండి ఇంకా 8 కల్లా ఇంకా బాక్స్ అయితే కట్టించేసాను. మా హస్బెండ్కి మా పాపకు కూడా సేమ్ ఇదే అనమాట బాక్స్ అయితే ఈరోజు. ఇంకా మా వాళ్ళంతా వీళ్ళందరూ ఇంకా ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పాటి మా జెస్సీ కూడా లేసేసింది అనమాట. ఇంకా తనకి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తినిపించేసేసి తర్వాత ఇంకా మేమైతే ఎక్సర్సైజ్ చేస్తాం చూడండి. నాకైతే ఈరోజు ఫుల్ అప్సెట్ అయిపోయానండి వెయిట్ లాస్ కాకునే దానికైతే. వెయిట్ లాస్ అవుతుంది అనేసి అనుకోండి ఖచ్చితంగా. నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ మ్యాంగో చియా పుడ్డింగు, డిన్నర్ కానీ డేట్స్, తర్వాత లిచ్చీ ఫ్రూట్స్, మఖానా ఇవి తీసుకున్నాను కదా. సో నేను తగ్గుతాను, ఎక్కువ ఏమి రైస్ ఐటమ్స్ కానీ ఎక్కువ తీసుకోలేదు. లంచ్లోకి మాత్రమే కొద్దిగా రైస్ తీసుకున్నా, సలాడ్ తీసుకున్నా అంతే. మీరు చూసారు కదా. సో మీకేం చూపించానో అదే తిన్నానండి అసలు యాక్చువల్గా అయితే. అయినా వెయిట్ లాస్ కాలేదు. అదే మ్యాంగో తర్వాత డేట్స్ తిన్నాను, దానివల్ల ఏమన్నా వెయిట్ లాస్ కాలేదని నాకు అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి నేను స్వీట్ అంతా ఫుల్ కంట్రోల్ చేసేసాను, తినలేదు. నిన్న ఆ డేట్స్ చూడగానే సాఫ్ట్ డేట్స్ అనమాట, అవి చూడగానే తినాలనిపించేసి ఒక మూడు తినేసేసాను చూడండి. మేబీ దానివల్ల నాకు వెయిట్ లాస్ తక్కువైందా అనేసి అనేది అనిపిస్తూ ఉంది. ఇంకా అయినా కానీ నేను వదలండి. సో ఇట్లా స్టక్ అయిపోతూ ఉంటుంది మామూలే. మనం వెయిట్ లాస్ డైట్ చేసినప్పుడు స్టార్టింగ్లో బాగా వెయిట్ లాస్ అవుతుంది, పోను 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 మనకి అంత ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యలేదన్నమాట. చెప్పాను కదా బోన్ ఫ్యాట్ ఉంటుంది అనేసి. ఆ బోన్ ఫ్యాట్కి వచ్చేపాటికి మనకి తగ్గేకి చాలా టైం అయితే తీసుకుంటుంది అనమాట. సో మనం అట్లా అని చెప్పి వెయిట్ లాస్ కావట్లేదు అని స్కిప్ చేసేకి మాత్రం పోకూడదు. నేనైతే స్కిప్ చేయను, చేస్తానే ఉంటాను, పోరాడుతూనే ఉంటాను నా వెయిట్ లాస్ అనుకోండి వెయిట్కి రీచ్ అయ్యేదాకా. నేను స్టార్ట్ చేసినప్పుడు 63.3 ఉన్నాను కదా, నేను 6 kgs weight loss అనేసి టార్గెట్ పెట్టుకోండి. ఆల్రెడీ 4 kgs 600 grams వరకు తగ్గేశాను. ఇంకా జస్ట్ మనం ఇంకా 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 1 kg at least 57.3 లేదంటే 57కి రీచ్ అయినా చాలా హ్యాపీ అనమాట ఇంగాను. సో చూద్దాం మరి ఎన్ని రోజులు తగ్గుతాను అనేసి నేనైతే ఇంకా వదలను. ఇక్కడ చూడండి, మా జెస్సీ నాకు ఎక్సర్సైజ్ చేసేది నేర్పిస్తాను అనమాట. బేబీ పోజ్ అంట ఇది, అమ్మ ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అనేసి. యాక్చువల్లీ ఇక్కడ క్యాప్చర్ చేసేది మిస్ అయిపోయింది, ఎందుకంటే నేనే తీయాలి కదా వీడియో, ఎవరు చేయరనమాట. స్టాండ్ పెట్టి చేసుకుంటాను, అక్కడ క్యాప్చర్ కాలేదు. ఇలా ఉంటుందన్నమాట పిల్లలు, ఖచ్చితంగా మనల్ని చూసి వాళ్ళు అన్నీ నేర్చేసుకుంటారు. నేనైతే 100% మా పిల్లలైతే ఫ్యూచర్లో ఇంకా మంచి హెల్దీ లైఫ్ స్టైల్ వాళ్ళకి ఎట్లా లీడ్ చేసుకోవాలా అనేసి అయితే నాకు ఇంకా ధైర్యంగా ఉందన్నమాట. మా పిల్లలకి నేర్పించే అవసరమే లేదు అనేసి అయితే. ఇంకా ఇట్లుంటుందండి పిల్లలతో ఎక్సర్సైజ్ చేయడం అంటే మాత్రము కొంచెం డిఫికల్టే, కాకపోతే మంచి క్యాలరీస్ అయితే బర్న్ అవుతాయి అనమాట. ఇది చూడండి, నా పైన కూర్చోయింది అనమాట ఎక్సర్సైజ్ చేసేటప్పుడు. ఇంక ఇట్లా చేసినప్పుడు మనకి ఇంకా డబుల్ క్యాలరీస్ అయితే బర్న్ అవుతాయి అనమాట. ఇది ఒక అడ్వాంటేజ్ చిన్నపిల్లలు ఉంటే. సో మనం విసుకోకుండా చేయాలన్నమాట, ఓపిక్గా వాళ్ళ వేలో వెళ్ళేసే. సో అప్పుడే మనతో వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. ఇంకా నాకే ఇలా అనుకున్నాను, కానీ నిన్న రవాలి సిస్టర్ కూడా పెట్టారనమాట, మా పిల్లలు కూడా ఇట్లే ఉంటారు అనేసి. సో అప్పుడు అనిపించింది అనమాట, ఓ అందరి పిల్లలు ఇంతేనా నాటి పిల్లలు అనేసి అనుకున్నాను నేనైతే. చూడండి ఇక్కడ ఎట్లా చేస్తా ఉంది పిల్ల.
పక్కకు తల్లి. I love you నాన్న, I love you so much నాన్న.
ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట ఎక్సర్సైజు. మా జెస్సీ నేనైతే ఈరోజు ఎక్సర్సైజ్ ఫినిష్ చేసుకున్నాము. సూపర్ ఎఫెక్టివ్గా ఉండింది ఈరోజు ఎక్సర్సైజ్ అయితే. ఇంకా 10 o'clock ఎగ్జాక్ట్గా ఫ్యాట్ కటర్ డ్రింక్లోకి అయితే వాము ఒక హాఫ్ టేబుల్ స్పూను, సోంపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, పచ్చి పసుపు కొద్దిగా, పచ్చి పసుపు లేకుంటే ఆర్గానిక్ పసుపు పౌడర్ కూడా వేసుకోవచ్చు దీంట్లోకి. తర్వాత కొద్దిగా అల్లం అనమాట. సో దీని అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించాలా. ఈ సీడ్స్లో ఉండే రసం అంతా నీళ్ళలోకి ఇంకాలన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసి కొంతసేపు ఇంకా గోరువెచ్చగా కాకుండా కొంచెం వేడిగా ఉన్నట్లు జస్ట్ మనం కాఫీ ఎట్లా తాగుతామో అట్లా ఉండాలన్నమాట. దీన్ని వడగట్టుకునేసేసి నేను చెప్పాను కదా, సో ఈరోజు నుంచి మలాసన ఛాలెంజ్ చేస్తా ఉన్నాను అనేసి. సో ఈ ఫ్యాట్ కటర్ డ్రింక్ అయితే తాగేస్తా ఉన్నాను. నిన్న నేను మీకు చెప్పాను కదా, మీరు కూడా ట్రై చేయండి అనేసి. ఎంతమంది ట్రై చేస్తారో కమెంట్ ద్వారా షేర్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చేయని వాళ్ళైతే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట దీన్ని చేయడం వల్ల అయితే. ఖచ్చితంగా ఫ్యాట్ కటర్ డ్రింక్ మాత్రం మిస్ చేయొద్దండి. సో మార్నింగ్ ఫస్ట్ ఎంటీ స్టమక్లో బ్రేక్ఫాస్ట్ కంటే ముందు మనము ఫ్యాట్ కట్ డ్రింక్ అనేది తీసుకోవాలి. తర్వాత ఒక 30 to 40 minutes break ఇచ్చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసుకుంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే బ్రెడ్ ఉండింది కదా ఎట్లో, ఇంకా ఓపెన్ చేసేది ఈ బ్రెడ్ 3-4 డేస్లో ఖాళీ చేసేయాలన్నమాట. ఇంకా ఈ బ్రెడ్తోనే ఇంకా నేను శాండ్విచ్ లాగా చేసేసుకుంటాను. ఇంకా దీనికైతే క్యారెట్ తురిమేసుకున్నా, కొంచెము కుకుంబరు కూడా తురిమేసి ఆనియన్ చిన్నగా కట్ చేసి దీంట్లోకి పెప్పర్, సాల్ట్, కొంచెం పెరుగు, ఇంకా మార్నింగ్ మీల్ మేకర్స్ ఉన్నాయి కదా, ఆ మీల్ మేకర్స్ని కొన్ని తీసి పెట్టి కొంచెం ఉడికిచ్చేసుకొని ఆ మీల్ మేకర్స్ని బాగా స్మాష్ చేసేసుకున్నాను అనమాట. ఆ మీల్ మేకర్స్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ అయింది అది. ఇంకా పెరుగు కూడా వేసాను దీంట్లో, పెప్పర్, సాల్ట్, ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఇదంతా వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇదిగోండి ఇంకా 2 స్లైసెస్ తీసుకున్నాను అనమాట ఈరోజు. ఇంకా పైన అయితే తెల్ల నువ్వులు కొద్దిగా వేసేసుకొని ఇంకొక పీస్తో ఇట్లా పెట్టేసుకొని అయితే దీన్ని ఇంకా కొంచెం బటర్ వేసేసి రెండు పక్కల టోస్ట్ చేసేసుకుంటాను. మీరు చేయాలి అనుకుంటే ఫస్ట్ టోస్ట్ చేసుకోండి బ్రెడ్ని. టోస్ట్ చేసుకొని తర్వాత ఈ సాలడ్ని దాని మీద స్ప్రెడ్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. లేదంటే ఇది కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట, క్రంచ్ లాగా ఉండదు. కానీ క్రంచ్ క్రంచీగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదిగోండి ఇంకా నా శాండ్విచ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. దీంట్లోకి కొంచెము ఇంకా డేట్స్ తీసుకోండి, ఇంకా తర్వాత శనగలు కొన్ని తీసుకున్నాను అనమాట. ఇది ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అండి. శాండ్విచ్ చాలా బాగుంది, ఇంకొంచెం క్రంచీగా ఉంటే బాగుంది అనమాట. రెండు పక్కల మీరు టోస్ట్ చేసుకొని తర్వాత చేయాలనుకుంటే అట్లా చేయండి. సో నేను ఎక్కువ బ్రెడ్ కూడా తినకూడదండి మరీను, ఓకేనా. నేను 1 మంత్ నుంచి అసలు తినలేదు, మీరే చూస్తున్నారు కదా. సో ఈ రోజు మళ్ళీ తీసుకుంటాను అనమాట శాండ్విచ్ అయితే. సో అప్పుడప్పుడు తీసుకోవచ్చు, అది కూడా నేను మైదాది మిల్క్ బ్రెడ్ కాకుండా బ్రౌన్ బ్రెడ్ తీసుకోవచ్చు, తర్వాత వీట్ బ్రెడ్ తీసుకోవచ్చు అనమాట. వీట్ బ్రెడ్ అనేసి తీసుకుంటాను. ఇంకా ఓపెన్ చేశారు కదా, ఇంకా వేస్ట్ అయిపోతుంది అది అనేసి ఇంకా ఇంట్లో అందరికీ అదే అనమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇంకా లంచ్లోకి మార్నింగే ఆల్రెడీ నేను చేసేసాను కదా, చెప్పాను కదా మీల్ మేకర్ కర్రీ అనేసి. ఇంకా నేను కూడా మీల్ మేకర్ కర్రీ, చపాతీ, తర్వాత కొంచెం సాలాడ్కి అయితే కుకుంబర్ క్యారెట్ పెట్టేసుకొని నా లంచ్ అయితే సింపుల్గా ఒక చపాతీ అనమాట. కొంచెం క్వాంటిటీ తగ్గిస్తా ఉన్నానండి ఈరోజు నుంచిను. ఇంకా వెయిట్ లాస్ చాలా తక్కువ అవుతుంది కదా, నేను కొంచెం ఇంకా రేపటి నుంచి ఇంకా ప్లాన్ చేస్తా ఉన్నాను అనమాట. ఎక్సర్సైజ్ కూడా ఇంకొంచెం టైం పెంచుకోవాలి, రైస్ కొంచెం తగ్గించేసేయాలి కొద్ది రోజులు అనేసి అయితే ప్లాన్ అయితే చేసుకుంటాను. ఇది ఈరోజు నా లంచ్ అనమాట. ఇంకా డిన్నర్ ఇది.
ఈరోజు డిన్నర్లోకి రెడ్ పోహా ఉప్మా చేస్తూ ఉన్నాను. ఇట్లా వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకొని ఇక్కడ వెజిటేబుల్స్ వేసి సింపుల్గా అయితే రెడ్ పోహా ఉప్మా.
ఇదిగోండి, ఇంకా ఇక్కడ డిన్నర్కి అటుకుల ఉప్మా అయితే చేసేస్తాను. రెడ్ అటుకులు ఉంటాయి కదా, అదే అనమాట. కావాలంటే నార్మల్ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్యాన్లో కాయలు, ఆవాలు, శనగబ్యాళ్ళు, తర్వాత ఆనియన్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమోటో ఇవన్నీ వేసుకొని ఫస్ట్ ఈ విధంగా వేపేసుకోవాలన్నమాట పోపు అయితే. ఈ టమోటాలు కొంచెం మగ్గినాక అయితే దీంట్లోకి బీన్స్, తర్వాత క్యారెట్ చిన్నగా కట్ చేసుకున్నానండి. సో దీన్ని అయితే వేసేసుకుంటాను. యాక్చువల్గా నిన్న చాపర్ తగ్గిపోయింది అనమాట దారం దాంది. సో లేకుంటే చాపర్లోకి వేసి చాప్ చేసేసుకుంటా అంటే చాలా మిస్ అయిపోతాను నా చాపర్ని అయితే, బాగుంది అనమాట. ఈరోజు ఇంకా చిన్న కట్ చేసుకొని వేసేసాను. సో దీంట్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇంకా ఇవైతే ఉడికించుకోవాలి. బీన్స్, క్యారెట్ కొంచెం టైం అవుతుంది కదా, సో ఫస్ట్ దీన్ని ఉడికిచ్చేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసేసాను, కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని ఉడికిచ్చేసేసుకొని పెట్టేశాను. ఇంకా అంత లోపలైతే ఇంకా అటుకులు నేను నానబెట్టేసుకుంటాను అనమాట. ఉడికే లోపల ఇవి నానుకొనేస్తాయి, త్వరగానే నానుకొనేస్తాయి కదా. ఇదిగోండి, ఇంకా ఇక్కడైతే ఇంక మా పిల్లలకి మాకనమాట ఇది డిన్నర్ అయితే. ఇక్కడైతే ఇంకా రెడ్ పోహా ఇవన్నీ కడిగేసుకొని నీళ్ళు వేసి నీట్గా కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలన్నమాట అటుకుల్లోకి అయితే. ఈ రెడ్ పోహా చాలా టేస్టీగా ఉంటుందండి. పోహాలోకి కొంచెం పాలు, బెల్లము, పచ్చి కొబ్బరి అవి వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫేవరెట్ అనమాట అదైతే అటుకులతోటి. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్స్ ఉడికేసాయి కదా, సో దీంట్లోకి మనము నానబెట్టుకుండే అటుకులు వేసేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. ఇంతే అండి అటుకుల ఉప్మా అయితే. సో సింపుల్గా అయిపోతుంది డిన్నర్లోకి అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఇవి చేసింటి కదా కర్రీ, అది కూడా ఇంకా కొంచెం ఉన్నిందనమాట. దాని జతకి కొంచెం చపాతీ కూడా చేసింటి, తినేవాళ్ళు తినొచ్చు అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే అటుకుల పోహా కొంచెము, చపాతీ కొంచెం తిన్నారు. ఇంకా పిల్లలైతే పోహానే తినేసారనమాట. ఈ పోహా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ఎక్కువ తినేస్తాను అనేసి ఇంకా ఒక కప్పుతో ఎగ్జాక్ట్గా మెజర్ చేసుకుంటాను. డిన్నర్ కదా, సో మనం కొంచెం చూసుకొని తినాలన్నమాట. సో పోహా ఉప్మా వెయిట్ లాస్ డైట్లో బ్రేక్ఫాస్ట్లకు కానీ, లంచ్లకు కానీ, డిన్నర్లకు కానీ చేసుకోవచ్చు. లైట్గా ఉంటుంది, వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. అయితే మెజర్ చూసుకొని తినాలన్నమాట. ఇది ఈరోజు నా డిన్నర్ అయితే. ఇది friends day 16 vlog, morning to dinner routine weight loss journey అయితే మీతో షేర్ చేసుకున్నా. ఇంకా రేపు వ్లాగ్ అయితే నేను సండే వ్లాగ్ అయితే పెట్టట్లేదు అనమాట, డైరెక్ట్ మండే పెడతాను సాటర్డే వ్లాగ్ అయితే. రేపు అస్సలు మొబైల్ టచ్ చేయకూడదు అనేసి అయితే అనుకున్నాను. సో డే 17 మండే మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, keep watching, bye.